వేసవి కాలంలో అగ్ని ప్రమాదాలపై ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. అగ్నిమాపక శాఖ ప్రధానాధికారి సుబ్బారావు. ఇక పూర్తి సమాచారం మేరకు, అగ్నిమాపక వారోత్సవాల భాగంగా బహుళ అంతస్తుల గల హాస్పిటల్స్లో అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఎలా ఎదుర్కొనాలి, ప్రమాదం సంభవించినప్పుడు ప్రదేశం నుండి ఎలా రెస్క్యూ చేసి కాపాడాలనే అంశంపై శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో సత్తెనపల్లి ఫైర్ ఆఫీసర్ సుబ్బారావు ఆధ్వర్యంలో సత్తెనపల్లి టౌన్ నందలి ప్రశాంతి హాస్పిటల్ సిబ్బందికి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రశాంతి హాస్పిటల్ ఎండి మరియు డాక్టర్ రాజేష్, సత్తెనపల్లి అగ్నిమాపక కేంద్ర సిబ్బంది లీడింగ్ ఫైర్మ్యాన్ గౌస్ హుస్సేన్, ఫైర్మ్యాన్లు మహేందర్ రెడ్డి, శ్రీనివాసరావు, గోవిందు, డ్రైవర్ ఆపరేటర్ సాగర్బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.